నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ Bapatla. లాస్ట్ టైం మీకు కాంతా వర్క్ ఒకటి ఇచ్చాము. ఇదే కాంతా వర్క్లో ఇప్పుడు మీకు చందేరి మీద కానీ, టస్సర్ మీద కానీ, ప్యూర్ ఐటమ్స్ మీద, చినియా మీద కానీ వస్తాయి. కాంతా వర్క్ రావచ్చు, లేకపోతే మిర్రర్ వర్క్ రావచ్చు, ఈ మన కంప్యూటర్ వర్క్, మిర్రర్ వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ ఏదైనా రావచ్చు. డిజైనర్ శారీస్ ఇవన్నీ ఒక్కొక్క పీస్ ఒకటే వస్తుంది.
Okay
ఫ్యాషన్ డిజైన్స్ అనమాట ఇవి. ఇవి కూడా ఆఫర్లు వస్తుంది. మామూలుగా వస్తే మనకి 25 దాకా ఉంటుంది. కాంతా వర్క్ వస్తే 2.5 ఉంటుంది. కంప్యూటర్ వర్క్ వస్తే 2000 ఉంటుంది. ఏదైనా సరే ఇప్పుడు 1299 రూపాయలకి 2 శారీస్ ఇస్తాం.
okay
okay, దీంట్లో ఇంకోటి ఏంటంటే మీరు ఏమైనా సపోజ్ మేము లాస్ట్ టైం వీడియో కూడా చెప్పాము, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ఏదైనా 4 శారీస్ కావాలంటే ఒక నీళ్ళు 10 శారీస్ పెట్టుకోండి. ఏది అలాట్ ఉంటే అది అలాట్ చేస్తాం. అయితే పెట్టిన వెంటనే కొంచెం అమౌంట్ పే చేసుకోండి.
okay
ఒకవేళ మీ పేమెంట్ విషయంలో కానీ ఎక్కడ ప్యాకింగ్ విషయం కానీ తేడా వస్తే మెసేజ్ చేయండి. 1-2 సార్లు మెసేజ్ చేయండి, ఇబ్బంది లేదు. ఎప్పుడైనా లేకపోతే ఈవినింగ్ 6 తర్వాత 7 తర్వాత కాల్ చేయండి.
okay
ఎందుకంటే మార్నింగ్ టైంలో మీకు కొరియర్ వెళ్ళిపోయిన తర్వాత 6 వరకు కొరియర్ సర్వీస్ ఉంటుంది. ఆ తర్వాత మీకు రానప్పుడు మనకు ఫోన్ చేయాలి. ఏంటంటే అప్పుడు కొరియర్ వచ్చిందా లేదా అప్పుడు తెలుస్తుంది మనకి. మీకు ఇప్పుడు మీకు సపోజ్ నేను ప్యాక్ రిలీజ్ చేశాను, రిలీజ్ చేసిన 2 డేస్ రావచ్చు, 3 డేస్ రావచ్చు.
okay.
ఆ ఏరియాని బట్టి ఒక రోజు 2 డేస్ పట్టు, 3 డేస్ పట్టచ్చు.
టైం పడుతుంది.
ఎప్పుడైనా ఈవినింగ్ 6 తర్వాత లేదా 7 తర్వాత కాల్ చేస్తే ఎవరికైనా సమాధానం చెప్తారు, ఇబ్బంది లేదు.
ఓకే, సో ప్రీవియస్గా కూడా మనం ఆల్రెడీ చేసామండి కాంతా వర్క్లో ఉన్నటువంటి డిఫరెంట్ ప్యాటర్న్తో శారీస్ అనేది చేసాము. సో ఈ రోజు కూడా ఏంటంటే ఇలా మనకు కాంతా వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వస్తుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది.
ఇది మొత్తం హ్యాండ్ వర్క్, మొత్తం కాంత అంటే హ్యాండ్ వర్క్.
కంప్లీట్ అంతా కూడా రివర్స్లో కూడా నేను మీకు చూపిస్తున్నాను, హ్యాండ్ వర్క్ అనేది వస్తుందండి. ఎలా సార్ ఈ సారీ ప్రైస్ ఎలా?
ఇది 1299 రూపాయలకి 2 చీరలు వస్తాయి.
12.
అంటే 1300 సుమారుకి 2 చీరలు వస్తాయి. ఈ 1300 అంటే నేను మీకు ఎంత 650 పడింది.
ఓకే, అంతే నిజంగా
650 రూపాయలు కాటన్ చీర కూడా ఈరోజు చందేరి ప్రింట్ చీర కూడా ఇవ్వం. ఇది ఆఫర్లు ఉంది కాబట్టి, ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఛాన్స్.
కాటన్ శారీ కూడా రావట్లేదు. ఓకే,
దీంతో పాటు మీకు స్పెషల్ కూడా అనౌన్స్ చేసాం. 10,000 కొన్న వాళ్ళకి బెడ్షీట్ ఫ్రీ ఇస్తున్నాం, 6x6 Bombay prints.
Yes. And అలాగే 25,000.
Plus 25,000 వాళ్ళకి కాంచీపురం పట్టిస్తున్నాం శారీ.
అవును.
ఇది కాకుండా 50,000 1 lakh కొన్న వాళ్ళకి సపరేట్ ప్రైజెస్ ఉంటాయి.
ఓకే, అన్నీ మనకు ఒక లక్కీ డ్రా కూడా ఉంది కాబట్టి.
సేల్ చేసుకున్న లక్కీ డ్రా లాస్ట్ వరలక్ష్మి రోజు లక్కీ డ్రా ఉంది.
ఓకే
ఇది కాకుండా సేల్ చేసుకునే వాళ్ళకి స్పెషల్ ఏంటంటే ఐటమ్స్ మనకి బెల్ టు బెల్ తీసుకునే అవకాశం ఉంది. దానికి సపరేట్ డిస్కౌంట్స్ రేట్ ఇస్తారు.
ఓకే,
40 పీసెస్ మినిమం తీసుకుంటే బెల్ట్ రేట్ సపరేట్ ఉంటుంది.
నైస్ అండి. సో లేట్ చేయకుండా కలెక్షన్ మనం వన్ బై వన్ చూద్దాము. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, నేను మరలా చెప్తున్నాను. అండ్ అలాగే అడ్రస్ వచ్చేసరికి Bapatla అండి, Bapatla లో ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కలెక్షన్ అంతా కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. సో ఫ్యాబ్రిక్లో అయితే మాత్రం మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. అండ్ మరొక beautiful sari. Okay,
blouse compulsory ఉంటుందండి. ఎక్కడన్నా 100 శారీస్లో ఒకదాని లేకపోతే ఉండకపోవచ్చు. కానీ
లాస్ట్ టైం కొన్ని శారీస్కి 2 బ్లౌజెస్ కూడా వచ్చాయి కదా సార్?
2 బ్లౌజ్ కూడా వచ్చింది.
అవును,
ఇప్పుడు యాక్చువల్ అది కొనాలంటే 2000 పెట్టి కొనాలి, చీర కొనాలండి ఈరోజు.
2 బ్లౌజెస్ కాన్సెప్ట్ కూడా ఉంది వాటిల్లో. ఓకే, అండ్ మరొక beautiful sari, grey colour combination. Okay
ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారమ్మా.
ఓకే, అండ్ మరొక డిఫరెంట్ కలర్.
స్నఫ్ కలర్, ఇది Dark snuff colour. ఇవన్నీ డిజైనర్స్ అండి. ఇవన్నీ సరే ఒక్కోసారి ఒక్కో టైప్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి dark mustard yellow with maroon colour combination.
ఇది చినియా Concept వస్తుంది, చినియా Silk అంటారు, చైనా కదా చినియా.
Chiniya cons. ఓకే. ఓకే.
ఇది కూడా సేమ్ అదే కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే. పళ్ళు అయితే పెద్ద గ్రాండ్ పళ్ళులు వచ్చాయండి ప్రతి శారీకి కూడా.
గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్స్ అనేవి వెరైటీగా ఉంటాయి. ఇప్పుడు ఒకటి ఎలా ఉంటుందంటే వీటిల్లో కొన్ని శారీస్కి ఇలా స్టిచ్చింగ్ చేసి ఉంటుంది ప్యూర్ ఐటమ్స్కి. ఇది వచ్చి చీర వచ్చి 10,000 రూపాయలు చీర వచ్చి, ఈ చీర వచ్చి 10,000 రూపాయలు చీర.
ఓకే. Pure concept.
ఇది pure Concept. దీనికి స్టిచ్చింగ్ ఉంటుంది కనుక ఏమవుతుందంటే ఈ స్టిచ్చింగ్ అన్నిటికీ రాదు, కొన్ని కంపెనీలు మాత్రమే స్టిచ్చింగ్ ఉంటుంది.
ఓకే.
అది ఎందుకు వస్తుందంటే మనకి కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్, అది మనం చేసేలేదు. తెలియక కొంతమంది తెలియక ఏంటంటే స్టిచ్చింగ్లా ఉంది అని అనుకుంటారు.
ఓకే.
కొన్ని కంప్లైంట్స్కి వచ్చినాయి కాబట్టి నేను మళ్ళీ రెక్టిఫై చేస్తున్నాను కంప్లైంట్ని.
ఓకే. అది స్టిచ్చింగ్ కాదండి, అది క్వాలిటీ అంటే మనకు ప్యూర్లో అలా వస్తాయి కొన్నిటికి. అండ్ మరొక డిఫరెంట్ శారీ అండి.
ఇది కంప్యూటర్ వర్క్ వస్తుంది, శారీ మొత్తం కంటిన్యూలో వస్తుంది.
ఓకే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కంప్యూటర్ వర్క్ వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ మీకు బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇస్తాడు, రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే. నైస్. అండ్ మరొక డిఫరెంట్ కలర్ అండి. ఇది కూడా మనకు కంప్యూటర్ వర్క్ వస్తుంది. ఓకే. నైస్.
ఆఫర్లో వచ్చిన ఐటమ్ ఇది కూడా మళ్ళీ రిపీట్ రాదండి.
ఓకే.
1 మంత్ తర్వాత ఈ వీడియో చూసారనుకోండి మర్చిపోవడమే.
అంతే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
బార్డర్ కూడా అదే టెంపుల్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే.
ఈ జరీ వీవింగ్ అండి, జరీ పళ్ళు రిచ్ పళ్ళు అండి.
ఫోటో ఫ్రేమ్స్ టైప్ వచ్చింది, జరీ అండి.
ఈ చీర వీడియో కొనాలంటే 280 పెట్టుకోవాలి.
ఓకే. ఆహా.
ఇది ప్యూర్ మన సేమ్ అదే డ్రెస్లో వచ్చేస్తుంది.
ఈరోజు ఇవి కూడా మనకు ఆఫర్లో వచ్చేస్తున్నాయి. ఓకే.
కాస్ట్లీ శారీస్ అన్నమాట ఇవన్నీ.
నైస్.
కింద బార్డర్ కూడా రిచ్గా ఉంటుంది, జరీ బార్డర్ వస్తుంది.
ఓకే.
హెవీ సాటిన్ మీద జర్మన్ సాటిన్ అంటారు దీన్ని.
ఓకే.
జర్మన్ సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ ఇది. మీకు డిజిటల్ ప్రింట్కి ఒకటే తేడా, బ్యాక్ సైడ్ ఏంటంటే డిజిటల్ అనేది ప్రింట్ దిగదు. మామూలు శారీకి ప్రింట్ కింద దిగి ఉంటుంది, Digital print కింద దిగదు.
Okay.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, reddish.
Okay. Contrast colour.
Fabrics ఏంటంటే డల్ ఎపిరెన్స్ ఉంటుంది. డల్ ఎపిరెన్స్ స్మాల్ సిల్క్ చీరలు మెరిసిన మెరవు, గ్లో ఉండదు.
Okay.
Dull appearance pure item appearance glow రాదు, డల్ ఎపిరెన్స్ లుక్ ఉంటుంది, క్లాసీ లుక్ వస్తుంది.
Okay.
Feel ఇది Tussar fabric వస్తుంది,
Nice. ఓకే. అది కూడా మనకు పైథానీ టైప్లో border part, Paithani style.
Paithani style border వస్తుంది. Compulsory blouse ఏదైనా సరే కాంట్రాస్ట్ వస్తూ ఉంటుంది. అది ఒకసారి సెల్ఫ్ రావచ్చు. ఇది వచ్చేసరికి స్మాల్ డిజైన్ ఇస్తాడు, సేమ్ స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
గ్రే కలర్ వస్తుంది. కాంతా వర్క్, చందేరి మీద కాంతా వర్క్ అనేది.
ఓకే.
శారీ కంటిన్యూ ఉంటుంది, నీళ్ళు 4 మీటర్స్ అబవ్ ఉంటుందండి వర్క్.
ఓకే.
బయట వర్క్ పళ్ళు వర్క్ కాదు, శారీ మొత్తం కంటిన్యూ వర్క్ ఉంటుంది.
అంటే కట్టు చెంగు దగ్గర నుంచి కూడా మనకు కంటిన్యూగా వర్క్ అనేది ఉంటుంది.
ప్రింట్ అవుట్లైన్ వర్క్ కంటిన్యూ వర్క్ వస్తుంది.
ఓకే.
లాస్ట్ ఎండ్ కూడా వస్తుంది అన్నమాట.
Nice nice.
మనం విడిగా శారీ కొనాలంటే లైట్ వెయిట్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది.
శారీస్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి కదా సార్? చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఓకే.
ఏదైనా 2000 పైన ఉంటుందండి. విడిగా చీర కొనాలంటే 2000 పైన ఉంటుంది. చందేరి ఇది కూడా సేమ్
ఓకే. నైస్.
Not work అండి ఇది.
ఓకే. ముడి వర్క్ అంటారు కదా, అది అండి.
అవును, ముడి వర్క్ ఉంటుంది. టసర్ ఫ్యాబ్రిక్ మీద ఇలా బుట్టేసి వస్తాయి.
ఓకే.
హ్యాండ్, ఇది కూడా హ్యాండ్ అండి, మొత్తం టోటల్ హ్యాండ్.
అండ్ మరొక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఓకే.
లెనిన్ అండి, లెనిన్ మీద వస్తుంది వాళ్ళు.
ఓకే. నైస్. ఇది కూడా same cost sir?
Same Cost అండి, సేమ్ బుట్టీస్, జరీ బుట్టీస్ సేమ్ ఉంటుంది.
Same. Okay.
లెనిన్ ఇది ఫ్యాబ్రిక్. నేను మీ లెనిన్ కొనాలంటే నేను చెప్పుకుని 18 రూపాయలు, 15 రూపాయలు స్టార్టింగ్, 15 నుంచి స్టార్ట్ అయ్యి 2000 దాకా ఉంటాయి రేట్ వస్తుంది. ఇది అప్లిక్ ప్యాచ్ అండి, ఇది ప్రింట్ కాదు, చూడడానికి ప్రింట్ లాగా ఉంది, ప్యాచ్ ఇది.
Patch ఇది. నిజంగా చూసేదానికి మనకు ప్రింట్లా ఉందండి, బట్ రివర్స్లో కూడా చూపిస్తున్నాను చూడండి, ప్యాచ్ వర్క్ అంతా కూడా.
ఇదిగోండి ప్యాచ్.
ఓకే.
శారీ వచ్చి టసరు, ఇది కూడా వీవింగ్, ఈ థ్రెడ్ కూడా వీవింగ్
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి.
ఇది వస్తుంది.
చాలా బాగుంది ఈ శారీ.
మిర్రర్ వర్క్ వస్తుంది, బార్డర్ మిర్రర్ వర్క్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
Nice nice.
ఇది చినియా అండి, చాలా స్మూత్ ఉంటుంది ఫీల్ వస్తుంది చినియా వచ్చేసరికి.
Okay.
ఇది ప్యాచ్ వర్క్ అండి. ఇది వచ్చేది ప్యాచ్ వర్క్, ఈ పీస్ అంతా ప్యాచ్ వర్క్, చూడడానికి అనేది అనిపిస్తుంది patch work.
Patch వర్కే. అవును, ప్రింట్ అనిపిస్తుంది బట్ కాదు, ప్యాచ్ అది.
Patch
okay.
actual last time కూడా చెప్పాను, మన దాంట్లో నసీబు వాళ్ళు మన ఛానల్ ఫాలో అవుతున్న చాలా నసీబు ఉన్న లెక్క లెక్క లక్కీ ఫీల్ వస్తే నసీబు వాళ్ళు లెక్క.
అవునవును, చాలా లక్కీ అన్నమాట, ఎందుకంటే తక్కువ కాస్ట్లో.
ఎందుకంటే ఇవన్నీ రావాలంటే మనం విడిగా కొనాలంటే ఆ రేటు రావు.
లాస్ట్ ఒక 10 to 15 episodes నుంచి ఇంతే అండి. హ్యాండ్లూమ్లో అయినా లేకపోతే ఇలా మనకు డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి శారీస్, కాంతా వర్క్ అయినా ఇలా అప్లిక్ ప్యాచ్తో అయినివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అన్నీ కూడా తక్కువ కాస్ట్లో.
ఈ శారీ మొత్తం ప్లేన్ వచ్చేస్తుంది. పళ్ళు వరకు కాంత వరకు, పళ్ళు వరకు కాంత వర్క్ వస్తుంది.
ఓకే. పళ్ళు ఇలా లైక్ ఇది మనకు కాటన్ ఫీల్ వస్తుంది సార్, కాటన్ చందేరి.
అప్లిక్ ప్యాచ్ టైప్ కాటన్ చందేరి అండి, కాటన్ చందేరి. ఇది అప్లిక్ ప్యాచ్ నీళ్ళు. ఈ శారీస్ విడిగా కొనాలంటే 2.5 వేలు కొనాలి.
ఓకే.
డిజైనర్స్ అనమాట ఇవన్నీ.
చాలా బాగుంది. That price కూడా మీకు రీజనబుల్ కాస్ట్ అండి,
మ్యానుఫ్యాక్చరింగ్ కూడా రేట్ రాదు.
1399 కదా సార్?
1399.
1299 అనుకుంటా.
1299, సారీ, 1299కి 2 సారీస్.
1299 2 శారీస్.
ఓకే
ఈ ఫ్యాబ్రిక్ ఇస్తుంది భాగల్పూర్ అండి ఇది.
ఓకే. అన్ని రకాల శారీస్ అండి వీటిల్లో వచ్చేసరికి మీకు ఆల్ మిక్సింగ్ శారీస్ అన్నమాట.
ఇది కూడా అప్లిక్ ప్యాచ్, అదే పీస్ బ్లౌజ్ ఇస్తాడు.
Applique patch. Okay, nice. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. ఓన్లీ 1299కి 2 శారీస్. ఎనీ 2 సెలెక్ట్ చేసుకోవాలి. ఆ సింగిల్ ఇవ్వరా అనేది మీ ఆప్షన్ కామెంట్ అయితే మాత్రం దొరకదు.
యాక్చువల్గా ఏంటంటే సింగిల్ అయితే మాత్రం ఒకేలా బై లక్ అవకాశం ఉంటే ఇస్తాం, లేకపోతే ఇవ్వము, 100% ఇవ్వము. దాని గురించి అసలు ఆలోచన కదా.
అదే అదే,
ఎందుకంటే ఇప్పుడు మనం ఆప్షన్ ఇచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళకి కన్ఫర్మ్ చేసి ఇంకోటి ఎవరైనా 2 తీసుకుంటే ఆ పీస్ వెళ్ళిపోతుంది.
అవును, కష్టం.
అందువల్ల అవకాశం ఉండదు, కష్టమే.
ఓకే.
ఇప్పుడు ఇది computer work, continue computer work set అసలు మీద ఇవి హోల్సేల్ ఎలా ఉన్నాయి
అంటే మనకు చుట్టూ తిరిగే వరకేమో ఫుల్ వర్క్ వస్తుంది, తర్వాత నుంచి మనకు ఫిల్స్ దగ్గర అన్ని వరకు అట్లా వస్తుంది అనమాట.
ఫుల్ వస్తుంది అంతే, కంటిన్యూ ఉంటుంది.
ఓకే, కంటిన్యూగా.
4.5 మీటర్ దాకా వస్తుంది. బయట మీకు ఈ రేట్ పెడితే మామూలుగా 2 మీటర్స్ వరకు కూడా రాదు. ఇది 4.5 మీటర్ వర్క్ వస్తుంది, 4.5 మీటర్ వర్క్ ఇస్తారు.
ఓకే ఓకే. సో అలా కాకుండా మనకు కంటిన్యూగా వస్తుంది.
ఫ్యాబ్రిక్ టస్సర్స్ అని భాగల్పూర్ కానీ అన్నీ ఉంటాయి. ఇది కింద బార్డర్ ప్యాచ్ వస్తుంది, ఫ్యాబ్రిక్ చినియా కాన్సెప్ట్.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ వస్తుంది, బ్లూ అది.
కాంట్రాస్ట్తో అండ్ ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట.
ఇది కంప్యూటర్ వర్క్ అండి, చూడడానికి ప్రింట్లో ఉంటుంది మీకు. ఇది వర్క్, వర్క్
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. సార్ ఇది లెనినా?
లెనిన్ అండి. ఇది Lenin మీద యాక్చువల్గా కింద జెరీ చెక్స్ వస్తాయి, ప్లస్ హ్యాండ్ వర్క్ అనమాట, chip work.
Linen. Okay, nice nice, super. And మరొక బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్ అండి. అండ్ ఆల్ ఓవర్ సారీ అంతటికీ కూడా కంప్యూటర్ వర్క్ అనేది బోర్డర్ పార్ట్లో వచ్చేసింది అనమాట. ఈ విధంగా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు
శారీ మొత్తం అలా పెన్ కలంకారీ అంటారు కదా, ఆ కాన్సెప్ట్.
కలంకారీ ప్యాటర్న్ వచ్చింది, పెన్ కలంకారీ కాన్సెప్ట్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది.
ఇది బ్లౌజ్, సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ అండి. ఇది బార్డర్ ఏమో ప్యాచ్ మనకు కలంకారీ ప్యాచ్ వచ్చింది అనమాట.
ఇది జెరీ వీవింగ్ అని కింద బార్డర్ ప్యాచ్ వస్తుంది,
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ అండి, పేస్టల్ కలర్లో ఉంది. ఇది కూడా మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్ వస్తుంది. ఇకత్ ప్యాటర్న్లో ఉన్నటువంటి పళ్ళు అనేది ప్యారప్ అయింది. అండ్ బ్లౌజ్ కూడా మనకు సేమ్ కాన్సెప్ట్ వస్తుంది.
సేమ్ కాంట్రాస్ట్ ఇస్తారు.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
ఇక్కత్లో చందేరి మీద మిర్రర్ వర్క్ అనేది,
ఓకే, చందేరి ఫ్యాబ్రిక్ మీద మిర్రర్ వర్క్. సో ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది సారీ.
మిర్రర్ వర్క్ కింద లైట్ వెయిట్ వస్తుంది, కింద అప్లిక్ ప్యాచ్, అది కింద అప్లిక్ ప్యాచ్ వస్తుంది.
ఓకే, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ, ఇది కూడా మనకు చందేరిలో కలర్ కాంబినేషన్ వేర్ వస్తుంది.
దాంట్లోనే డిఫరెంట్ కలర్, స్నఫ్ కలర్, ఇది స్నఫ్ కలర్,
ఓకే
ఇది ఇంగ్లీష్ కలర్, కొంచెం ఇంగ్లీష్ కలర్స్ అంటే డస్టీ కలర్స్.
ఓకే.
మరొక డిఫరెంట్ కాన్సెప్ట్.
సేమ్ అదే కంప్యూటర్ వర్క్ అండి.
బార్డర్కి హెవీగా వచ్చినటువంటి కంప్యూటర్ వర్క్ వచ్చింది. బయట మనం చేయించాలన్నా కూడా అసలు ఈ కాస్ట్కి రాదు.
ఈ ఫ్యాబ్రిక్ విడిగా వర్క్ లేకుండానే నేను 1500 ఛార్జ్ చేస్తారు. మీకు వర్క్ వచ్చినట్టు 2,500 ఛార్జ్ చేస్తారు.
విత్ వర్క్తో కదా. ఓకే. అండ్ మరొక డిఫరెంట్ కాంబినేషన్ అండి.
25 దాకా వెళ్తుంది అన్నమాట.
Nice.
Colour different మరో colour, grey colour
Okay okay
design కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు నేను చూపించే డిజైన్స్ మార్కెట్లో ఎక్కడ కలవు. డిజిటల్లో
ఓకే
కింద కట్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు కట్ వర్క్ ఫ్యాషన్ ట్రెండ్ నడుస్తుంది.
అవును, సేమ్ కాన్సెప్ట్లో మరొక కలర్ కాంబినేషన్.
ప్లస్ ఇన్స్టాగ్రామ్లో అక్కడ కూడా ఈ వర్కే ఫ్యాషన్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది.
నిజంగా ఇప్పుడు చాలా ట్రెండ్గా ఉంది. అవును. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆనియన్ పింక్లో వస్తుంది.
ఇవన్నీ డిజిటల్ అండి, ప్రింట్ డిజిటల్.
Okay
cost దీనికి 500 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఓన్లీ ప్రింటింగ్ ఛార్జ్ 500 అవుతుంది. ఈ కట్ వర్క్ ఉంది కదా, ఈ మీటర్ వచ్చేసరికి నీళ్ళు 180 రూపీస్ ఛార్జ్ చేస్తారు కట్ వర్క్కి. పర్ metre count ఉంటుంది అన్నమాట.
okay
ఆ వర్క్ ఛార్జ్ అయినా నీళ్ళు ఇప్పుడు 1000 రూపాయల పైన దొరుకుతుంది దీనికి వచ్చేసరికి. మనం శారీ వచ్చి ఇప్పుడు డెడ్ చూపిస్తున్నట్టు అనమాట. ఇది ఒక టెస్ట్ వస్తుంది, కంప్యూటర్ వర్క్, టెంపుల్ బాటతో వస్తుంది. ఇది ఫుల్ వర్క్ వస్తుంది, శారీ మొత్తం కంటిన్యూ వస్తుంది. భాగల్పూర్ క్లాత్ అనేది, Bhagalpur
okay. And next Kalamkari kantha వర్క్లో Kalamkari.
kantha work, Kalamkari kantha work. Last time కొంతమందికి అంటే వేరే రేట్లో ఇచ్చాము, వాళ్ళు దొరకని వాళ్ళు ఇప్పుడు ఛాన్స్ అనమాట. లాస్ట్ టైం చాలామంది దొరకలేదు.
అవును, లాస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకు కూడా ఈసారి చూడండి, నచ్చితే తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మస్టర్డ్
ఓకే
కాంతా వర్క్తో పాటు చిప్ వర్క్ కూడా ఉంది, దీనిలో మిక్స్ అయి ఉంది.
okay.
Grey colour, dark green,
With mirror work and Kalamkari pattern వస్తుంది అనమాట. అండ్ కాంతా వర్క్ కూడా వస్తుంది. నైస్.
dark navy అండి ఇది.
ఓకే
ఇది బ్లాక్
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఫ్లవర్స్తో పాటు మనకు ఎంబోస్ డిజైన్ అనేది కంప్యూటర్ వర్క్ లైక్ మనకు ఆ చికెన్ కర్రీ వర్క్ టైప్లో వచ్చిందనమాట.
వర్క్ అండి, ఇది కూడా కంప్యూటర్ వర్క్.
ఓకే.
కింద బార్డర్ స్టైల్ వస్తుంది మేడం, వర్క్ కింద బార్డర్ స్టైల్ వస్తుంది.
సేమ్ కాన్సెప్ట్లో colour change.
సేమ్ అదే కాన్సెప్ట్లో Colour change.
Okay,
ఇది సరిగ్గా బ్రిక్ కలర్ అండి,
బ్రిక్ కలర్ అండి. ఓకే, గ్రీన్, పెసరా గ్రీన్.
పెసరా, లైట్ పెసరా. ఇది ఎలిఫెంట్ గ్రేకి ఫుల్ వర్క్ అండి. ఇది భాగల్పూర్, ఇది Bhagalpur costly item.
Okay, complete work Bhagalpur. Okay
Blouse plain వస్తుంది.
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ కాన్సెప్ట్.
ఇది సేమ్ అట్లానే చూడ్డానికి ప్రింట్లో ఉంటుంది, వర్క్ అండి. ఇది కూడా కంప్యూటర్ వర్క్ మొత్తం.
ఓకే
ఇది అవుట్లైన్ వర్క్ వస్తుంది, weaving with outline work with kantha work అండి. ఇది కాస్ట్లీ ఐటమ్.
ఓకే
ఇది కూడా ఇది భాగల్పూర్లోనే ఇది ఒక కాన్సెప్ట్.
ఓకే, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ నావీ బ్లూలో అండి.
ఇది కంటిన్యూ మీకు ఈ బార్డర్లో కూడా ఒక వర్క్ వస్తుందండి.
బోర్డర్లో కూడా వర్క్.
బార్డర్ కూడా ఒక కంటిన్యూ వర్క్ ఇస్తాడు. ఆ వర్క్ ఛార్జ్ నేను 2000 ఛార్జ్ చేస్తారు మనకి. కింద పైన continue work ఉంటుంది.
Okay, next beautiful colour.
ఈ బార్డర్ వీవింగ్ జెరీ చెక్స్, ఇది ప్యాచ్ అండి.
And ప్యాచ్ కూడా Kalamkari patch వచ్చింది.
ఇది patch, Kalamkari patch.
Okay,
Blouse వచ్చేసరికి మీకు ఫ్లవర్ ఏ కలర్ వస్తే అది వస్తుంది అన్నమాట. ఇది సేమ్ అదే కాన్సెప్ట్, ఆరెంజ్ రెడ్డిష్
ఓకే,
చినియా కాన్సెప్ట్ వస్తుంది.
ఇది బాందిని డిజైన్ వస్తుంది.
బాగా డిజైన్. ఇది వీవింగ్ కాదు, ఇది వీవింగ్ అండి. ఇది ప్యాచ్ కాదు, చూడడానికి ప్యాచ్లో ఉంటుంది, వీవింగ్.
కంప్లీట్ అంతా వీవింగ్.
వీవింగ్.
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, patch work.
ఇది ప్యాచ్ అండి, అప్లిక్ ప్యాచ్ అండి. అప్లిక్ ప్యాచ్ continue చేస్తారు, కంటిన్యూ అప్లిక్ ప్యాచ్ వస్తుంది.
Okay ఓకే, nice,
Sari continue zari weaving
super. So beautiful saris అండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు వర్క్ వస్తుంది అనమాట.
వర్క్ వస్తుంది. చందేరి, ఇది చందేరి మీద వీవింగ్ అనమాట.
ఓకే
ఇది బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్,
ఓకే, ఇది కూడా same cost sir?
same cost.
Same cost. Okay, so వీటిలో కలర్ ఆప్షన్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను.
అది స్టైల్ మారుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇంకా క్రాస్ వచ్చింది, అది ఇది స్ట్రైప్స్ వస్తుంది. Single piece, single colour, single design, అన్ని సింగిల్స్.
okay okay, single ఉంటాయి. ఓకే ఓకే
ఇవన్నీ డిజైనర్స్ అండి. యాక్చువల్గా మనకి బల్క్ రావాలంటే ఈ రేటుకి రావు.
ఓకే
అంటే ఒకే చీర 10 పీసులు కావాలంటే ఈ రేటుకి రావు. వాడి కూడా ఆఫర్లు, ఆషాఢం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం అంతవరకే.
ఓకే,
ఇది బ్లౌజ్ కూడా ఇప్పుడు కింద బార్డర్ ప్యాచ్ ఉంది కదా, ఈ ప్యాచ్ పీసే బ్లౌజ్ వస్తుంది అనమాట.
అదేదో వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. ఓకే ఓకే, సో కన్ఫ్యూజ్ అయ్యే పనే లేదనమాట.
ఇప్పుడు ఇది వర్క్ అండి. ఇది చూడ్డానికి ఏంటంటే చూడడానికి ప్రింట్లా ఉంటుంది.
ఓకే,
ఇది వర్క్, కంప్యూటర్ వర్క్, self work.
అంతా వర్క్, సెల్ఫ్లో work, computer Work వచ్చింది. నైస్.
ఇది అంతే సేమ్ చికెన్ కర్రీ వర్క్ టైప్ వస్తుంది.
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. Okay, and next beautiful colour.
same పెసరా colour Same అట్లానే వస్తుంది.
ఓకే,
ఇది కూడా వర్క్ అండి. ఇది
నైస్.
చాలా క్లాస్గా ఉంటుంది. ఇక్కడ వస్తుంది వర్క్ అండి, ఇది సెల్ఫ్ వర్క్. ఎందుకంటే యాక్చువల్గా దాంట్లో ప్యూర్ ఐటమ్ ఏదైనా సరే ఏంటంటే ఓవర్ లుక్ ఇవ్వరు, ఏదైనా చాలా క్లాస్గా తయారు చేస్తారు ఎప్పుడైనా.
మరొక డిఫరెంట్ డిజైన్. అవును, ఏ కలర్ అయినా కూడా చాలా డీసెంట్గా ఉందండి.
ఇది వస్తుంది అంటే కోటా మీద వర్క్ అండి ఇది.
ఓకే,
కోటా ఇది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇస్తాడు. కింద మన బార్డర్ మీద ఏదైతే బార్డర్ అయితే ప్యాచ్ చేస్తారో అదే ప్యాచ్ పీస్ ఇస్తాడు.
నైస్ నైస్. అండ్ మరొక different pattern.
ఇది భాగల్పూర్ అండి. ఇది
Okay, Bhagalpur item.
భాగల్పూర్లో shibori print ఇస్తాడు.
ఓకే
ఏదైనా ఫస్ట్ ఎవరు పెడితే వాళ్ళకండి, తర్వాత వస్తుంది నమ్మకం లేదు.
okay.
కొంతమంది ఈ మధ్య 1-2 సార్లు పెట్టేస్తే మాకు దొరకలేదన్నారు. మనకి ఎలా ఉంటుందంటే మనకి ఫస్ట్ కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత సేమ్ పీస్ దొరకదు కదా, దొరికే అవకాశం ఉంటే ఇస్తాం.
అవును, ఇది ప్యాచ్ వర్క్.
ఇలా వస్తుంది అప్లిక్ ప్యాచ్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక different colour combination. Middle part అంతా కూడా చెక్స్ అండ్ జరీతో వచ్చినటువంటి వర్క్ వస్తుంది. అండ్ బార్డర్స్కి వచ్చేసరికి చక్కగా మనకు ప్యాచ్, అప్లిక్ ప్యాచ్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఏ నీళ్ళు ఏమైనా కొనాలంటే 2000 పెట్టుకోవాలి, 2000 పెట్టుకోవాలి.
ఓకే, మరొక డిఫరెంట్ ప్యాటర్న్ సిల్వర్ జరీతో వచ్చింది విత్ టెంపుల్ బార్డర్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, dark wine colour combination. And next black with silver, మంచి కాంబినేషన్.
Black అండి, black silver. ఈ స్మాల్ చెక్స్ చాలా రేర్ అండి ఇది.
ఓకే,
దీనికి బ్లౌజ్ ఏంటంటే యాక్చువల్గా దాని బ్లౌజ్
సో ఈ శారీస్కి ప్రత్యేకంగా ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది అండ్ కలంకారీ ప్యాటర్న్లో బ్లౌజ్ కూడా ప్యారప్ అవుతుందండి, డబుల్ బ్లౌజ్ వస్తుంది.
ఏ బ్లౌజ్ ప్లస్ కలంకారీ బ్లౌజ్ కూడా వస్తుంది, డబుల్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అండ్ మరొక డిఫరెంట్ డార్క్ గ్రే కలర్ అండి,
సేమ్ ఇదే కాన్సెప్ట్ వస్తుంది. దీనికి కూడా same blouse contrast separate blouse ఇస్తారు, plus blouse running blouse వస్తుంది, డబుల్ బ్లౌజ్ బ్లౌజ్ Nice.
contrast colour. Okay, ఆహాహా, టూ బ్లౌజెస్ మన చాయిస్ అన్నమాట. And bottle green colour combination. Okay,
Same ఇట్లా ఇది కూడా అదే కాన్సెప్ట్ రావచ్చు.
nice nice. And golden yellow అండి, విత్ గోల్డ్ బార్డర్తో వచ్చింది. Nice dark pink colour. Okay, next beautiful black colour with ఇందాకేమో silver చూసాము అండ్ దీనికి వచ్చేసరికి గోల్డ్ విత్ టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఇది గోల్డ్ వస్తుంది. ఈ శారీ మొత్తం కంటిన్యూ వర్క్ ఇస్తాడు.
ఓకే, విత్ అండ్ చక్కగా మనకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ జరీ కూడా వచ్చింది.
చందేరి మీద వీవింగ్ అనమాట ఇది.
And next beautiful colour combination.
small checks దాంట్లోనే
Nice అండి.
బ్లౌజ్,
ఓకే, సో ప్రత్యేకంగా వీటికి డబుల్ బ్లౌజెస్ వచ్చాయండి.
డబుల్ బ్లౌజ్ అన్నిటికీ రావు, ఈ కాన్సెప్ట్ వరకు ఇస్తాడు.
ఈ కాన్సెప్ట్లో వచ్చాయి.
ఓకే, మంచి ఇది మెరూన్ అండి, maroon colour combination. Okay, nice.
Blouse Grey colour.
Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్.
ఇది కూడా బ్లౌజ్ కంపల్సరీ 2 బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది మెహందీ గ్రీన్ అండి, పాచి గ్రీన్ అట్లా.
ఈ సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, సెపరేట్ బ్లౌజ్ ఇస్తుంది.
Okay, snuff colour.
Snuff colour అండి
Okay, nice.
Blouse.
Mustard ఎల్లోలో వచ్చింది బ్లౌజ్. మంచి పింక్ కలర్ అండి, విత్ గోల్డ్ జరీతో టెంపుల్ బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా చెక్స్. అండ్ ఇది మనకు ప్యాచ్ వస్తుందండి, బోర్డర్తో పాటు patch work. Okay
blouse కూడా సేమ్ అలానే వస్తుంది.
okay, nice nice. And next beautiful concept అండి. ఇది కూడా మనకు వర్క్ అనేది
బెంటెక్స్ మీద వర్క్ ఇస్తాడు, చందేరి బెంటెక్స్.
వాటి మీద వర్క్.
నీళ్ళు మనం విడిగా ఉంటే 1800 పెట్టుకుంటారు, 1800 same price వస్తుంది.
Okay okay, black and maroon అండి కాన్సెప్ట్ ఇది.
బ్లాక్. యాక్చువల్లీ హోల్సేలర్స్ ఎవరైనా డైరెక్ట్గా ఉంటే కూడా డైరెక్ట్ విజిట్ చేస్తే బెటర్. ఇంకా అంటే మోడల్స్ ఎన్ని నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి కాబట్టి మన సెలక్షన్ డైరెక్ట్ సెలక్షన్ అయితే బెటర్ ఉంటుంది.
ఓకే, హ్యాపీగా మీరు ఇంకా షాప్ని విజిట్ చేసినట్లయితే ఇవే కాదు మరికొన్ని డిజైన్స్ కూడా చూడొచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.